Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ఎలా ఉన్నారు? బాగోవాలని కోరుకుంటున్నాను. మనం చేస్తున్న ఈ మహాప్రయత్నం చాలా చక్కగా ఆదరించి చాలా బాగా చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున ఓకేనా? అయితే ఈరోజు మనం కొన్ని వీడియోలు పంపించాను, ఎలా చేసుకోవాలనేది పంపించాను. మన ఎక్స్చేంజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూడండి, బాగుంటుంది. దాంట్లో గట్టిగా వర్క్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే, డాడీ రోబోట్ని ఈరోజు ఇవ్వాలి. నేను నేను దాన్ని ట్రైల్ వేసి నేను ఇంతకుముందు వర్క్ ఎలా చేస్తున్నా చూశాను, ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది ఆల్రెడీ రన్నింగ్లో ఉండేది కాబట్టి అది నాకు సాటిస్ఫాక్షన్గా రాలేదు. ఈరోజు నేను చూశాను. చూస్తే నేను ఏదైతే ప్లాన్ చేశానో ఆ ప్లాన్ని కాకుండా వాళ్ళు అర్థం చేసుకునే విధంగా దాన్ని డిజైన్ చేసి పెట్టారు. డాడీ రోబోట్ అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు, ఎవరు చూడలేదు. దాని మీద ఆ కాన్సెప్టే కొత్తగా ఉన్న దానికి, దాంతో వాళ్ళు నేను అనుకునే స్థాయిలో చేయలేకపోయారు. ఇప్పుడు నేను మీకు ఒక దాంతో పిక్ ఇస్తాను చూడండి, ఎలా డిజైన్ చేశానో మీకు తెలుస్తుంది. ఆ డిజైన్లో ఇప్పుడు అది పెట్టిస్తాను. ఇప్పుడు వరకు వాడికి అర్థం కాలేదు, ఇప్పుడు చేసేస్తున్నాడు. రేపు నాకు ఏ టైంకి రిలీజ్ అవుతుంది అనేది రేపు చెప్తాడు. చెప్పిన వెంటనే మీకు చెప్తాను. అయితే ఆ పిక్ మీకు పెడతాను. అది ఎలా ఉందంటే, మీలో ఒకరికి ఆరు వందల నలభై రూపాయలు వచ్చింది. నేను చూశాను అది.
ఇద్దరు ముగ్గురు చూశాను. ఈ ఆరు వందల నలభై వచ్చిన వాళ్ళకి నేను అనుకున్న రా డాడీ రోబోట్ ఆటో పూల్లో లాగే కానీ వస్తే అది ఎంత వస్తుందో తెలుసు? అది ఆరు వందల నలభై ఇంటూ వంద, పది రెట్లు. పది రెట్లు అంటే మామూలుగా వెళ్తే వంద, కానీ అక్కడ వంద రెట్లు వస్తుంది. పది రెట్లే ఆడు చూపించింది, వన్ రెట్ ఒక ఒక శాతం చూపించాడు. అంటే అరవై నాలుగు వేలు వస్తుంది వాళ్ళకి. మీలో ఒకరికని కొన్ని టెస్ట్ చేసిన అనమాట. అయితే దాన్ని ఇప్పుడు ఒరిజినల్గా నేను ఎలా రాసానో అలాగే కంప్లీట్ చేయమని వాళ్ళకి అదంతా ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అందువల్ల ఈరోజు ఇవ్వకుండా లేట్ అయింది. దీన్ని కంగారు పడవసరం లేదు. మీరు ఎన్ని అయితే జాయిన్ అవుతున్నారో అన్నీ కూడా మీకు యాజ్ it ఈజ్గా మీకు కింద పడిపోతాయి. మీరు ఇప్పుడు ఏదైతే డాడీ రోబోట్ని యాక్టివేట్ చేసుకుంటున్నారో ఇవాళ చాలా చేశారో మీరు చేసుకెళ్ళిపోండి. నేను అదంతా ఎలా ఎలాగనేది అలా నేను చేసి ఇచ్చేస్తాను. ఒక్కసారిగా మంచి ఫిగర్ తీసుకుందరు కానీ మంచి బాగా మీకు డబ్బులు వచ్చేటట్టు మంచి క్యాష్ వస్తుంది. అంటే మనంత ఇన్కమ్ ఎవడు ఇవ్వలేడు. మనల్ని చూసి ఇవ్వడానికి ట్రై చేయొచ్చేమో భవిష్యత్తులో. చాలామంది అలా చేస్తున్నారు, ఇప్పుడు ఎన్నో చేశారు. నేను చేసేవన్నీ కూడా నా వెనకాల చేసుకొస్తూ ఉంటారు. వాళ్ళ నాలెడ్జ్ అంతవరకు ఉంటుంది కాబట్టి ఫాలో అవడం తప్పులేదు. అయితే నేను ఏది చెప్పినా ఏ ఒక్కరి గురించి మాట్లాడినా అది గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు నేను ఇచ్చింది మీకు ప్రపంచంలో ఎవడు ఎవరైనా కొత్త లైన్, అది ఆ లైన్ నేను ఇచ్చాను. డాడీ రోబోట్ అనేది అంటే ఆ లైన్ అనమాట. నేను దానికి సంబంధించిన పిక్ కోడ్ మీకు ఇప్పుడు పెడతాను, మీరు అది చూస్తే మీకు అర్థమైపోద్ది. అంతనా ఏ ఒక్కసారి ఒకరు జాయిన్ అయితే పది ఐడీలు మీకు వెంటనే డబ్బులు రావాలి. ఆ పది ఐడీలు కూడా మీ కంట్రోల్లో ఉండాలి. ఆ పది ఐడీలు కూడా మీరు డ్రా చేసుకునేలాగా ఉండాలి. మొదటి ఐడీకి త్రీ క్రోర్స్ వచ్చేసిన తర్వాత ఆ రెండో లెవెల్లో ఉన్నట్టు, ఫస్ట్ లెవెల్ నువ్వు అక్కడ ఉన్నావు, రెండో లెవెల్లో మూడు ఉంటాయి, మూడో లెవెల్లో ఆరు వస్తాయి. ఒకటి మూడు ఆరు ఎన్ని పది కదా, వన్ is to ten కదా. అయితే ఒకదానికి మూడు కోట్లు వచ్చేసిన తర్వాత మూడు ఉన్నాయి కదా, సెకండ్ లెవెల్లో మూడు ఉంటాయి కదా, ఆ మూడింటికి మూడు మూడు తొమ్మిది కోట్లు రావాలి. ఆ కిందని నీ ఐడీలే కదా, మళ్ళీ ఇంకొక ఆరు పడ్డాయి, ఆ ఆరుకి ఆరు మూడు పద్దెనిమిది కోట్లు రావాలి. అంటే మొత్తం అంతా థర్టీ క్రోర్స్ చూపించేస్తాను, తిరగలేదు మీ డబ్బులు వచ్చేస్తాయి. ఇప్పుడు కష్టపడి చేస్తున్నారు ఎవరైతే ఉన్నారో డెఫినెట్లీగా వాళ్ళందరికీ డబ్బు వచ్చేది.
డౌట్ లేదు అందులో. నేను ఇచ్చిన మాట కోసం ఎంత కష్టపడతానో, ఎంత దూరమైనా వెళ్తానో, ఎన్ని రాత్రులైనా కష్టపడతాను, ఎన్ని మాటలైనా పడతాను, ఎంత నిద్రపోకుండా డిజైన్ చేస్తాను, రాత్రి పగలనుకుంటా మీకు ఎడ్యుకేషన్ ఎడ్యుకేట్ చేస్తాను, ప్రతి ఒక్కరికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి సమస్యని నేను మీకు మీరు ఇస్తే నేను తీసుకుంటున్నాను. ఎవరో ఎక్కడ రాజస్థాన్లోనో లేదంటే మధ్యప్రదేశ్లో ఎవరో నాకు భాష రాకపోయినా నాకు ఇలాగ నాకు కావాలి, నాకు కాయిన్స్ ఉండిపోయి నాకు సపోర్ట్ కావాలి అని అడిగితే వెంటనే దాన్ని తీసుకెళ్ళి ఎవరో ఒకరికి ఇచ్చి వాళ్ళ సమస్యను కాల్ చేయడానికి సిద్ధంగా ఉండి ఎన్నో చేశాను. వేల ఐడీలు చేశాను, వేల లీడర్స్ని చేశాను నేను. అంటే ఇలాగ మనకలాగా ఒక లీడర్ వచ్చి నన్ను ఒక కామన్ కస్టమర్ అడిగినా సరే వెంటనే సమాధానం చెప్పే కంపెనీ ఎక్కడైనా ఉందా రెడీ? ఎక్కడ లేదు. ఇది ఎందుకు పెడతాను తెలుసు కదా, సెకండ్ వీడియో అని చెప్పడానికి. ఓకే, ఇప్పుడు ఒక ఎండి, నేను ఆ వీడియో మీకు పిక్స్ పెట్టేస్తాను చూడండి. ఒక ఎండి ఎవరైనా ఒక సమస్య తీసుకొస్తే ఎండితో డైరెక్ట్గా మాట్లాడేవాడు ఎన్ని కంపెనీలో ఉంది? లేదు. ఆ సీనియర్తో చెప్పడమే కష్టం. వాళ్ళు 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 వాళ్ళకి వెళ్ళక ఆడికి సమాధానం రాక సరే కంపెనీ నీ దాంతో ఎందుకు లేని ఇంకో పని చేసుకుంటాడు. కానీ ఒక కస్టమర్ కాల్ చేసిన, ఒక కస్టమర్ మెసేజ్ పెట్టినా వాళ్ళకి సమాధానం చెప్పడే ఒకే ఒక కంపెనీ నీ కంపెనీ. ఆ సమాధానం చెప్పాడు మీ డాడీ. అవునా కాదు చెక్ చేసుకో, అవునా కాదు చెక్ చేసుకో. ఎంతోమంది డాడీ చేస్తాడు, లేట్ అయినా చేస్తాడు, ఇన్నాళ్ళు కష్టపడి వచ్చాడు, ఇన్ని మాటలు పడి వచ్చాడంటే ఇది చేస్తాడు అనే నమ్మకం పెరిగింది. ఇప్పుడు ఆ నమ్మకాన్ని అక్షర సత్యం చేసి పులి స్టాప్ను కూడా వదలకుండా కంప్లీట్ చేసి ఇచ్చే పూచి నాది. నేను చేస్తానంతే. నువ్వు మీరు ఏం డౌట్ పడలేదు, నువ్వు చేసుకెళ్ళిపోయి, నేనున్నాను డాడీ, నీకెందుకు, నువ్వు చేయి. మన కాయిన్ ఏంటి ఇదేంటంటే నీకు త్వరలో తెలుస్తుంది కదా. ఈ నెల రోజుల్లోనూ మీకు ఎంత క్లియర్ అయిపోద్దో చూద్దరు కానీ పరిగెడిస్తారు. ఇక రెండోది, మన కంపెనీని తిడుతున్న వాళ్ళే, గతంలో తిట్టిన వాళ్ళు కానీ ఇప్పుడు తిడుతున్న వాళ్ళు కానీ వీళ్ళే మీకు తెలుసో లేదో ఎక్కువ సంపాదించింది వాళ్ళే. పొద్దున్న నేను యాభై పంపించాను కదా మీకు, అందులో ఉన్న పేర్లు చూడండి. నాతో విభేదించిన వాళ్ళే ఎక్కువ పని చేశారు. Daddy's hats off. ఎవరు నాతో విభేదించి ఎక్కువ సంపాదించుకున్న డాడీస్ అందరికీ హ్యాట్స్ ఆఫ్, చేస్తున్న వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, ఇప్పుడు చేయాలనుకున్న వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, ఇక ముందు వస్తున్న వాళ్ళు కూడా హ్యాట్స్ ఆఫ్. అయితే ఇక్కడ నాతో విభేదించిన వాళ్ళే ఎక్కువగా చేశారు చూడండి, చెక్ చేసుకోండి అది. అంటే దానివల్ల మీరు ఆలోచించుకోవాలి.
మనం ఏం చేద్దామని, నువ్వేం చేయాలనేది నువ్వు ఆలోచించుకోవాలా, నేను కాదు, వాళ్ళు కాదు. వాళ్ళు చేసేస్తారు, చాలామంది వస్తున్నారు ఇంకా వాళ్ళు చేసేస్తారు. నువ్వే నువ్వు నువ్వే ఆలోచించుకో. ఇవన్నీ విని అటు ఇటు ఇటు అటు అక్కడికి వెళ్ళి ఇక్కడ పోగొట్టుకొని నువ్వు పోతావు. చేయక దా మనం కలిసి చేద్దాం రా. నేనున్నాను డాడీ, ఎక్కడ పరిగెట్టొద్దు. నేను చెప్పాను కదా, ప్రపంచంలోనే ప్రపంచంలోనే మనకులాంటి ఆలోచనతో ఉన్న కంపెనీ లేదు. ఎన్నాళ్ళు మనం అందరం కలిసి ఉన్నాం, ఇంత కమ్యూనిటీ ఇంత లేదు మనతో, ఏ కంపెనీ కూడా లేదు. రెండు, ఇప్పుడు నేను క్యూ లైఫ్లో ఉన్న ఐఎస్డిటి ఎంపీపీ కానీ మాల్దీవుల ఎంపీపీ కానీ మీ దగ్గర ఏం తీసుకోవట్లేదు డాడీ. మీరు ఐఎన్ఆర్గా మార్చుకుంటున్నారు, ఇంకేం చేయలేదు. నేనే ఖర్చు పెడుతున్నాను అంతా. మీ ఐఎన్ఆర్ డైరెక్ట్గా పోయి ఆడ మన డాడీ రోబోట్లో పెట్టేసుకుంటే అయిపోద్ది, మీకు పనికి వచ్చేస్తుంది. లేదా ఎక్స్చేంజ్లో పట్టుపోయి చేసుకుంటే అందులో వచ్చిన కమిషన్లు కానీ ఇవన్నీ కూడా ఎక్స్చేంజ్లో పట్టుకుపోయినా మీకు పనికి వచ్చేస్తాయి. అవి ఎక్కడా మీకు వేస్ట్ అయ్యేం కాదు, యాజ్ it ఈజ్గా మీకు పనికి వస్తాయి. మరి అలాంటిది ఒకసారి ఆలోచించండి. నేను ఎక్కడ డబ్బులు తీసుకోవట్లేదు. కమ్యూనిటీ పెంచుదాం, కాయిన్కి బలం పెంచుదాం, మన తాలూకు బిజినెస్ వ్యాపారాన్ని విస్తరించుదాం. ఇప్పుడు నేను కొత్త అప్డేట్స్తో కాయిన్లో మీకు ఇంకా తెలియదు కదా, నేను చెప్పలేదు కదా నేను. క్యూసీసీ కాయిన్ దమ్మేయడం మీకు తెలుసా? లేదు, చెప్పలేదు. చిన్న ముక్క చెప్పాను, వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ చెప్పాను నేను. ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. చూద్దరు ఎలా ఉంటుందో. నిద్ర రాదు నీకు, నాకు రాలేదు కదా, నీకు కూడా నిద్ర రాదు. అంత అద్భుతంగా చేశాను. Okay, good morning daddies, good morning. ఎలా ఉన్నారు? బాగోవాలని కోరుకుంటున్నాను. మనం చేస్తున్న ఈ మహాప్రయత్నం చాలా చక్కగా ఆదరించి చాలా బాగా చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున ఓకేనా? అయితే ఈరోజు మనం కొన్ని వీడియోలు పంపించాను, ఎలా చేసుకోవాలనేది పంపించాను. మన ఎక్స్చేంజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూడండి, బాగుంటుంది. దాంట్లో గట్టిగా వర్క్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే, డాడీ రోబోట్ని ఈరోజు ఇవ్వాలి. నేను నేను దాన్ని ట్రైల్ వేసి నేను ఇంతకుముందు వర్క్ ఎలా చేస్తున్నా చూశాను, ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది ఆల్రెడీ రన్నింగ్లో ఉండేది కాబట్టి అది నాకు సాటిస్ఫాక్షన్గా రాలేదు. ఈరోజు నేను చూశాను. చూస్తే నేను ఏదైతే ప్లాన్ చేశానో ఆ ప్లాన్ని కాకుండా వాళ్ళు అర్థం చేసుకునే విధంగా దాన్ని డిజైన్ చేసి పెట్టారు. డాడీ రోబోట్ అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు, ఎవరు చూడలేదు. దాని మీద ఆ కాన్సెప్టే కొత్తగా ఉన్న దానికి దాంతో వాళ్ళు నేను అనుకునే స్థాయిలో చేయలేకపోయారు. ఇప్పుడు నేను మీకు ఒక దాంతో పిక్ ఇస్తాను చూడండి, ఎలా డిజైన్ చేశానో మీకు తెలుస్తుంది. ఆ డిజైన్లో ఇప్పుడు అది పెట్టిస్తాను. ఇప్పుడు వరకు వాడికి అర్థం కాలేదు, ఇప్పుడు చేసేస్తున్నాడు. రేపు నాకు ఏ టైంకి రిలీజ్ అవుతుంది అనేది రేపు చెప్తాడు. చెప్పిన వెంటనే మీకు చెప్తాను. అయితే ఆ పిక్ మీకు పెడతాను. అది ఎలా ఉందంటే మీలో ఒకరికి ఆరు వందల నలభై రూపాయలు వచ్చింది. నేను చూశాను, అది ఇద్దరు ముగ్గురు చూశాను. ఈ ఆరు వందల నలభై వచ్చిన వాళ్ళకి నేను అనుకున్న రా డాడీ రోబోట్ ఆటో పూల్లో లాగే కానీ వస్తే అది ఎంత వస్తుందో తెలుసు. అది ఆరు వందల నలభై ఇంటూ వంద, పది రెట్లు. పది రెట్లు అంటే మామూలుగా వెళ్తే వంద, కానీ అక్కడ వంద రెట్లు వస్తుంది. పది రెట్లే. ఆడు చూపించింది వన్ రేట్, ఒక ఒక శాతం చూపించాడు. అంటే అరవై నాలుగు వేలు వస్తుంది వాళ్ళకి. మీలో ఒకరికి అని కొన్ని టెస్ట్ చేసిన అనమాట. అయితే దాన్ని ఇప్పుడు ఒరిజినల్గా నేను ఎలా రాసానో అలాగే కంప్లీట్ చేయమని వాళ్ళకి అదంతా ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అందువల్ల ఈరోజు ఇవ్వకుండా లేట్ అయింది. దీన్ని కంగారు పడవసరం లేదు. మీరు ఎన్ని అయితే జాయిన్ అవుతున్నారో అన్నీ కూడా మీకు యాజ్ it ఈజ్గా మీకు కింద పడిపోతాయి. మీరు ఇప్పుడు ఏదైతే డాడీ రోబోట్ని యాక్టివేట్ చేసుకుంటున్నారో ఇవాళ చాలా చేశారో మీరు చేసుకెళ్ళిపోండి. నేను అదంతా ఎలా ఎలాగనేది అలా నేను చేసి ఇచ్చేస్తాను. ఒక్కసారిగా మంచి ఫిగర్ తీసుకుందరు కానీ మంచి బాగా మీకు డబ్బులు వచ్చేటట్టు మంచి క్యాష్ వస్తుంది. అంటే మనం ఇన్కమ్ ఎవడు ఇవ్వలేడు. మనల్ని చూసి ఇవ్వడానికి ట్రై చేయొచ్చేమో భవిష్యత్తులో. చాలామంది అలా చేస్తున్నారు, ఇప్పుడు ఎన్నో చేశారు. నేను చేసేవన్నీ కూడా నా వెనకాల చేసుకొస్తూ ఉంటారు. వాళ్ళ నాలెడ్జ్ ఎంతవరకు ఉంటుంది కాబట్టి ఫాలో అవడం తప్పులేదు. అయితే నేను ఏది చెప్పినా ఏ ఒక్కరి గురించి మాట్లాడినా అది గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు నేను ఇచ్చింది మీకు ప్రపంచంలో ఎవడు ఎవరైనా కొత్త లైన్ అది. ఆ లైన్ నేను ఇచ్చాను. డాడీ రోబోట్ అన్నదంటే ఆ లైన్ అనమాట. నేను దానికి సంబంధించిన పిక్ కోడ్ మీకు ఇప్పుడు పెడతాను, మీరు అది చూస్తే మీకు అర్థమైపోద్ది. అంతనా ఏ ఒక్కసారి ఒకరు జాయిన్ అయితే పది ఐడీలు మీకు వెంటనే డబ్బులు రావాలి. ఆ పది ఐడీలు కూడా మీ కంట్రోల్లో ఉండాలి. ఆ పది ఐడీలు కూడా మీరు డ్రా చేసుకునేలాగా ఉండాలి. మొదటి ఐడీకి త్రీ క్రోర్స్ వచ్చేసిన తర్వాత ఆ రెండో లెవెల్లో ఉన్నట్టు ఫస్ట్ లెవెల్ నువ్వు అక్కడ ఉన్నావు, రెండో లెవెల్లో మూడు ఉంటాయి, మూడో లెవెల్లో ఆరు వస్తాయి. ఒకటి మూడు ఆరు ఎన్ని పది కదా, వన్ is to ten కదా. అయితే ఒకదానికి మూడు కోట్లు వచ్చేసిన తర్వాత మూడు ఉన్నాయి కదా, సెకండ్ లెవెల్లో మూడు ఉంటాయి కదా, ఆ మూడింటికి మూడు మూడు తొమ్మిది కోట్లు రావాలి. ఆ కిందని నీ ఐడీలే కదా, మళ్ళీ ఇంకొక ఆరు పడ్డాయి, ఆ ఆరుకి ఆరు మూడు పద్దెనిమిది కోట్లు రావాలి. అంటే మొత్తం అంతా థర్టీ క్రోర్స్ చూపించేస్తాను, తిరగలేదు మీ డబ్బులు వచ్చేస్తాయి. ఇప్పుడు కష్టపడి చేస్తున్నారు ఎవరైతే ఉన్నారో డెఫినెట్లీగా వాళ్ళందరికీ డబ్బు వచ్చేది, డౌట్ లేదు అందులో. నేను ఇచ్చిన మాట కోసం ఎంత కష్టపడతానో, ఎంత దూరమైన వెళ్తానో, ఎన్ని రాత్రులైనా కష్టపడతాను, ఎన్ని మాటలైనా పడతాను, ఎంత నిద్రపోకుండా డిజైన్ చేస్తాను, రాత్రి పగలనుకుంటా మీకు ఎడ్యుకేషన్ ఎడ్యుకేట్ చేస్తాను, ప్రతి ఒక్కరికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి సమస్యని నేను మీకు మీరు ఇస్తే నేను తీసుకుంటున్నాను. ఎవరో ఎక్కడ రాజస్థాన్లోనో లేదంటే మధ్యప్రదేశ్లో ఎవరో నాకు భాష రాకపోయినా నాకు ఇలాగ నాకు కావాలి, నాకు కాయిన్స్ ఉండిపోయి నాకు సపోర్ట్ కావాలి అని అడిగితే వెంటనే దాన్ని తీసుకెళ్ళి ఎవరో ఒకరికి ఇచ్చి వాళ్ళ సమస్యను కాల్ చేయడానికి సిద్ధంగా ఉండి ఎన్నో చేశాను. వేల ఐడీలు చేశాను, వేల లీడర్స్ని చేశాను నేను. అంటే ఇలాగ మనకలాగా ఒక లీడర్ వచ్చి నన్ను ఒక కామన్ కస్టమర్ అడిగినా సరే వెంటనే సమాధానం చెప్పే కంపెనీ ఎక్కడైనా ఉందా రెడీ? ఎక్కడ లేదు.